నేనేం చేశానయ్యా? అయ్యా, ఈ బాబు గారు ఏడన్నా. మాది గుంటూరు జిల్లా కొల్లిపర మండలం. 13 ఏళ్ళకు పెళ్లి చేశా, వెంకటపాలెం ఇచ్చా. పులి కోటేశ్వరరావుకి కూతురు పెళ్లి అయ్యి 11 సంవత్సరాలు, 7 సంవత్సరాలు బాగానే ఉన్నాడు. 4 సంవత్సరాల మించి తాగుతున్నాడు. బాకీలు చేసుకుని మా దగ్గర డబ్బులు తేమని పిల్లని హింసిస్తున్నాడు. పిల్ల అడిగింది, పిల్ల అడిగితే 20,000 తెచ్చిచ్చా. మొన్న 18వ తారీఖున ఫోన్ చేశాడు, డబ్బులు ఇయ్యత్తమ్మా అన్నాడు. నా దగ్గర ఇప్పుడు దొరకవయ్యా, 10 రోజులు టైం ఉందయ్యా అన్న. ఈ డబ్బులు తేలేదని డ్యూటీకి వెళ్ళిన పిల్లని 2:30కు తీసుకొచ్చి హింస పెట్టి కాళ్ళతో చేతులతో కొట్టి ఈ భాగం అంతా కొట్టాడు. ఎడదప్పి అన్నీ కొట్టాడు. కనపడిన చోట కూతురికి అన్ని దెబ్బలే కమిలిపోయి ఈ గొంతుకేమో వైరు చుట్టి మిలేశాడు. చచ్చిపోయినాక 3ంటికి వాళ్ళమ్మ నా కొడుకు కార్తీక్ ఫోన్ చేసింది, మీకు చెల్లెలు ఊరేసుకుంది, ఎన్ఆర్ హాస్పిటల్లో పెట్టారు అని చెబితే నా కొడుకు నేను వచ్చాము. 4ంటికి ఎన్ఆర్ఆవులో 5 ఆట శవాల కొట్టుల్లో పెట్టారు. నా కూతురు హింస పడుతుంది. మాకైతే డబ్బుల కోసం హింస పెట్టాడు. తాగి బానిస అయిపోయాడు. నా పిల్లని సావగొట్టి మాకు కబురు చేశారు. ఇదే మీకు ధన్యవాదాలు.
ప్రభుత్వం అనేది మాకు న్యాయం చేయాలి.
ప్రభుత్వం అనేది నాకు న్యాయం చేయాలి నా బిడ్డ కోసం. నాకు ఒక కొడుకు కూతురు, అత్త కూడా పోరుంది, అత్తది కూడా పోరే.
అత్త కూడా హింసలు పెట్టారు. అత్త కూడా
మేము వస్తే ఐకత ఉండదు.
అత్త కొట్టేది,
నా మీద కైకై ఎగబడిద్ది. నా మీద ఇద్దరు కొడుకులు.
అత్త కొట్టింది,
నా బిడ్డకి నాకు న్యాయం చేయండి అయ్యా.
కొడుకు ఎక్కదోలు, కొడుకు ఎక్కదోలు చెప్పిద్ది.
ఇదే నాకు చేసింది. నాకు ఈ దేశాన్ని మిమ్మల్ని అడుగుతున్నాను. నా పిల్లలకి నాకు న్యాయం చేయమని అడుగుతున్నాను. ఇదే మీకు ధన్యవాదాలని చెబుతున్నా.
మాది గుంటూరు జిల్లా కొల్లిపర మండలం మున్నంగి గ్రామం. మా అమ్మాయిని వెంకటపాలెం పులికోటేశ్వరరావు అనే అబ్బాయికి ఇచ్చాము. ఇచ్చినాక గత 7 సంవత్సరాలు బాగానే ఉన్నాడు. 2013లో పెళ్లి చేశారు మా చెల్లెలికి. చేసినాక గత 7 సంవత్సరాలు బాగానే ఉన్నాడు. తర్వాత మళ్ళీ 4 సంవత్సరాల నుంచి మా చెల్లెల్ని చిత్రహింసలు పెడుతున్నాడు. పెట్టి చేసి హింస పెట్టి చేసి చెందినాక డబ్బులు తెమ్మని ఇసుకిస్తున్నాడు. ఇసుకిచ్చినాక నేను ఒక 50,000 రూపాయలు ఇచ్చాను అంతకుముందు. మళ్ళీ మొన్న కూడా ఒక 50,000 రూపాయలు ఇవ్వమని నేను చెప్పి అడిగితే నేను ఇస్తానమ్మా అని చెప్పి నేను అన్నాను. అన్న తర్వాత నాకు 50,000 దొరకకపోతే 20,000 రూపాయలు దొరికితే 20,000 రూపాయలు ఇచ్చి పంపించాను.
ఇంకా 20,000 ఇచ్చి 20,000 రూపాయలు ఇచ్చి పంపించినాక మళ్ళీ తర్వాత పిల్లని ఏం జరిగింది ఏందో నాకైతే తెలియదు. పాపం పుణ్యం నాకు మటుకు తగిన న్యాయం జరగాలని మా పిల్లని కొట్టి చంపి గొంతు పిసికి చంపి ఉరేసుకొని చచ్చిపోయిందని చెప్పి కావించారు. దీని గురించి వాళ్ళ అత్త కూడా ఉంది పాత్ర. మా చెల్లెలు అయితే ఎటువంటి ఇది కల్లాది కాదు, ఒట్టి పుణ్యానికి చనిపోయే అంత ఇది పిరికిది కాదు మా చెల్లెలు. మాకు తగిన న్యాయం జరగాలని నేను కోరుతున్నాను. ఇది మటుకు సత్యం. సరే.
మున్నంగి గ్రామం నుంచి తుళ్ళూరు గ్రామం అనేది మా మేనగోడలు అనేది ఇవ్వడం జరిగింది 11 సంవత్సరాల క్రితం. అతను అనేది మందుకి బానిస అయిపోయి అతను అనేది వరకట్నం ఇదిగా డబ్బులు ఎప్పటికప్పుడు పుట్టింటి నుంచి డబ్బులు తీసుకురావాలని చెప్పి వేధింపులు వేధించి వాళ్ళ అన్నదమ్ముళ్ళు చైన్లు అయ్యి తాకట్టు పెట్టుకుని నువ్వు ఇంటికి వెళ్ళి తీసుకురా అని పనికి వెళ్ళకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయిని మానసికంగా ఒత్తిడి చేయడం వల్ల కార్తీక్ అనే వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి 50,000 అడిగితే నా దగ్గర 50,000 ఇవ్వమ్మా అని చెప్పి 20,000 రూపాయలు ఇచ్చి పంపించడం జరిగింది. ఆ తర్వాత కూడా డబ్బులు నాకు కావాలని చెప్పి వేధింపులు వేస్తే నేను ఏడ నుంచి తేవాలి అని చెప్పి అమ్మాయి అడ్డం తిరుగుతుంటూ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టి అమ్మాయిని ఆ కోపంతో అమ్మాయిని చంపడం జరిగింది. ఇది అనేది ఈ మీడియా ద్వారా కూడా మేము తెలియపరుస్తున్నాం. గవర్నమెంట్ కూడా ఇట్లాంటి వాటి మీద చర్య తీసుకుని ఆ కుటుంబానికి అనేది న్యాయం చేయాలి. అమ్మాయికి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే.